హాయ్ అండి, hello, welcome back to our channel Sowji twenty twenty. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా అలానే ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ ఇచ్చి అయితే స్టార్ట్ చేసేసేయండి చూడటం. లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదండి, మినీ వ్లాగ్లో మార్కెట్కి అయితే వెళ్తున్నామని చెప్పి. మార్కెట్ నుంచి అయితే వచ్చేసామండి. వచ్చే దారిలో వర్షం అయితే పడింది, కొద్దిసేపు ఆగి రావాల్సి వచ్చిందనమాట. ఇంకా రాగానే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకుందాం అనుకున్నాను, బట్ అస్సలు టైం లేదండి. అందువల్ల కొంచెం కర్రీని అయితే ప్రిపేర్ చేసేసి ఆర్గనైజ్ చేసుకుందాం వంట అయిపోయాక అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ వచ్చేసి బీ షిఫ్ట్ అండి, అస్సలు టైం లేదనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో నేను ఎన్ని పనులు చేస్తాననేది మీరే చూసేసేయండి. నేను ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేయడానికి కూర్చునే ముందే రైస్ ఇంకా అలానే రసం అనేది స్టవ్ పైన రెండు వైపులా పెట్టేసుకొని వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. I mean బర్బాటీలు అయితే కట్ చేస్తున్నానండి. ఈరోజు మార్కెట్లో బర్బాటీలు నాకు ఫ్రెష్గా కనిపించాయి అనమాట. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు నాకు ఈ బర్బాటీలు అయితే దొరికాయి అనమాట. ఎప్పటి నుంచో బర్బాటీ కర్రీ తినాలని చాలా క్రేవింగ్ ఉండేదండి, కానీ మార్కెట్లో దొరకకపోవడం వల్ల అస్సలు అది తినడమే అవ్వలేదన్నమాట. నాకు బర్బటీలు చాలా ఫ్రెష్గా కనిపించాయి ఈరోజు, చాలా లేతగా ఉన్నాయండి. అందుకని డైరెక్ట్గా నైఫ్తో కట్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను మధ్య మధ్యన ఎందుకు లేచి వెళ్తున్నానంటే స్టవ్ పైన రసం ఇంకా అలానే రైస్ పెట్టానని చెప్పాను కదండి, అవి పొంగుతున్నాయి. అందుకని సిమ్లో పెట్టుకోవడం కోసం అని వెళ్ళాను అనమాట. ఇంకా మళ్ళీ వచ్చి బర్బటీలు అయితే కట్ చేసుకుంటున్నాను. నైట్కి ఇంకా అలానే ఆఫ్టర్నూన్కి సరిపోయేలాగా అయితే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఈరోజు అస్సలు టైం లేదు అందుకని చెప్పి, ఎందుకంటే నైట్కి చపాతీ ప్రిపేర్ చేస్తాను. బర్బటీ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది కదండి. కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది, అందుకని చెప్పి అక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను. మా హస్బెండ్ వెళ్ళిన ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి లిత్వి కూడా స్కూల్ నుంచి వచ్చేస్తుందండి. అందుకని చెప్పి నేను కూడా మా హస్బెండ్తో పాటే లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. ఇక్కడ ఇలా తుడిచేసుకున్నాక నేను కిచెన్లోకి వెళ్ళి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. బట్ ఇంకా రైస్ అనేది కంప్లీట్ కాలేదు. ఇంతకీ మీరు నా వీడియోస్ని ఎంజాయ్ చేస్తున్నారా లేదా, ఏ విధంగా అనిపిస్తున్నాయి, ఇంకా నేను ఏమైనా డెవలప్ చేసుకోవాలా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు ఎప్పటి నుంచో యూట్యూబర్ అవ్వాలనే డ్రీమ్ అయితే ఉందండి, బట్ నాకు అన్సక్సెస్గా కనిపిస్తుంది. లాస్ట్ ఒక ట్వంటీ ట్వంటీలో నేను స్టార్ట్ చేశానండి. బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, లేడీస్ కార్నర్ బై సౌజీ అలాగని చెప్పి. అది కూడా అంత సక్సెస్ రాలేకపోయింది. ఇంకా అలానే ట్వంటీ ట్వంటీలో కూడా అంత సక్సెస్ కనిపించలేదు. నేను మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవడం వల్ల నాకు ఆ సక్సెస్ కనిపించలేదేమో అని నేను ఫీల్ అవుతున్నాను అనమాట. కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేయడం కోసం ట్రై చేద్దాం. ఇక పైన రైస్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదండి, అందుకనే మొక్కలకి నీళ్ళు పోద్దాం అలాగని చెప్పి బకెట్తో వాటర్ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా వర్షం ఎప్పుడు పడినా సరే మా ఇంటి ముందునైతే నీళ్ళు వచ్చేస్తాయండి. డైరెక్ట్గా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల వర్షం నీళ్ళు అయితే బాగా ఈ గుమ్మంలోకి వచ్చేస్తాయి. మీరు అక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే వాటర్ ఇంకా ఉందండి. ఇప్పుడు ఆ వాటర్ని మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకోకపోతే నడిచేటప్పుడు జారిపోతాము. అందుకని ఎప్పుడు వర్షం పడినా వెంట వెంటనే క్లీన్ అయితే చేసేస్తానండి. మెయిన్గా వర్షం పడినప్పుడు మీకు మొక్కలు ఉండేలా అయితే వర్షం నీళ్ళు మొక్కలకి ఇవ్వండి, మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి ఇయర్ మొత్తం కూడా. ఈ విధంగా నేను గోడపైన బకెట్ పెట్టేస్తాను, వర్షం పడినప్పుడు ఆ నీళ్ళు మొక్కలకి ఇస్తానన్నమాట. కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను వీడియో అనేది షూట్ చేయలేకపోయినాను, టైం లేకపోవడం వల్ల. కొన్ని బర్బాటీలు అయితే ఉంచానండి, హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీలో ఇంకొన్ని ఉంచాను, మీతో పాటు వీడియో షేర్ చేసుకుందామని చెప్పి. బర్బటి కర్రీ మెయిన్గా చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసినట్టయితే ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందనేది చపాతీతో పాటు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు బర్బటి కర్రీ రెసిపీ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, తప్పకుండా కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇంకా నేను మా హస్బెండ్తో పాటు ఎందుకు తినేస్తానంటే లిత్వి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి వచ్చేస్తుందండి. మా హస్బెండ్ వెళ్ళిన ఫార్టీ ఫైవ్ మినిట్స్కి. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో నాకు చిన్న చిన్న పనులు ఇంట్లో ఉన్నవి అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. మా హస్బెండ్తో పాటు తింటూ నాకు ఒక్కదానికి తినాలనిపించదండి, అందుకనే తనతో పాటు కూర్చొని కంప్లీట్ చేసేస్తాను నా లంచ్ని. లిత్వి రాగానే లిత్వికి కూడా తినిపించేస్తాను. ఒక్కొక్కసారి లిత్వి తినేస్తుందండి, ఒక్కొక్కసారి తినిపించమని అడిగిద్ది. అందుకని నేను కూడా తను వచ్చేసరికి రెడీగా ఉండాలి అని చెప్పి నా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. మెయిన్గా లిత్వితో ఎక్కువ టైం స్పెండ్ చేయడం కోసం మా షెడ్యూల్ని అయితే మేము సెట్ చేసుకొని పెట్టుకుంటామండి. ఈ విధంగా లిత్వి వన్ ఫార్టీ ఫైవ్ అరౌండ్ అలా వస్తే తను తినేసరికి two thirty two forty five అయిపోతుందండి. టూ ఫార్టీ ఫైవ్కి పడుకొని ఫోర్ థర్టీకి లేచిద్ది. ఫోర్ థర్టీకి లేచాక పాలు ఏమైనా తాగి తనని గ్రౌండ్కి తీసుకెళ్తాను సైక్లింగ్ చేయడానికి, లేదంటే ఆడుకోవడానికి తీసుకెళ్తాను. వర్షం పడినట్టయితే మేడపైకి తీసుకెళ్ళి ఒక forty five minutes thirty minutes అలా ఆడిపించి తీసుకొచ్చేస్తానండి. నేను ఇక్కడ వేడివేడి అన్నంలో రసం వేసుకొని తింటున్నానండి. మెయిన్గా రైస్లోకి రసం ఇంకా అలానే ఈ బర్బటి కర్రీని నంచుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. రసం వేడివేడి రసం వేసుకొని ఈ బర్బటిన్ కర్రీని నంచుకొని తిన్నామంటే మౌత్ బ్లాస్ట్ అని చెప్పొచ్చండి. ఈవినింగ్ అయిందండి, లిత్వి పడుకొని లేచింది. తనని మేడపైకి అయితే తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే ఈరోజు క్లైమేట్ చాలా డల్గా ఉందండి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు. అందుకని తన ఫ్రెండ్స్ మేడపైన ఆడుకుంటుంటే సరే వెళ్దాం పదా అలాగని చెప్పి నేను కూడా వస్తాను అలాగని చెప్పి తీసుకొని వెళ్ళాను. లిత్వి కొద్దిసేపు స్కేటింగ్ ఇంకా అలానే సైకిల్ కూడా తీసుకొచ్చిందండి, కొద్దిసేపు సైక్లింగ్ చేసింది. ఇంకా అలానే నేను వాళ్ళు ఆడుకుంటుంటే వాకింగ్ చేశాను అనమాట. లిత్వికి ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడం అంటే టైం చాలా ఇష్టమండి. బట్ తను ఆటలో పడి తనకు నచ్చినట్టు ఆడేసుకుంటుందండి. అందుకనే నేను కూడా తను వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్తానన్నమాట. తనతో పాటే ఎక్కువగా ఉండడానికి ట్రై చేస్తాను. కమింగ్ వీడియోస్లో ఇంకా మంచి కంటెంట్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్.